దేవునికి మహిమ కలుగును గాక క్రీస్తునందు నందు ప్రేమైన దేవుని ప్రజలరా ఎలా ఉన్నారు అవునారా సంతోషిస్తూ ఉన్నారా ప్రతిదినం దేవుని మాట కొరకు ఎదురు చూస్తూ ఉన్నారా కదండి మరి మానవులుగా మనం ఏది చేయటానికి అలవాటు పడి ఉంటే అటయానికి అది చేస్తూ ఉంటాం అటయానికి ఆకలి అవుతూ ఉంటుంది అటయానికి ఆ ప్రాంతంలో ఉండాలనిపిస్తుంది అటయానికి ఆ మాటలు వినాలనిపిస్తుంది మరి ప్రతిదినదే కాలం మీరు దేనికి దేనిని వినటానికి అలవరుచుకుంటున్నారు దేవుని మాట వినటానికి అలవరుచుకుంటే కనుక నిజంగా ధన్యులండి మనుషులు రొట్టె వలన మాత్రమే కాక ఆయన నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తారని ప్రభు సెలవిచ్చినారు కదా దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు నెహిమ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదో వచనం మరియు అతడు వారితో ఇట్లైనను పదండి క్రువ్విన మాంసము భక్షించుడి మధురమైన దాన్ని పానము చేయుడి ఇదివరకు తమ కొరకు ఏమీయో సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయను మీరు దుఃఖపడకుడి యహోవయంతో ఆనందించడం వలన మీరు బలమొందుదురు ఆనాడు యజ్రా దేవుని ధర్మశాస్త్రమును ప్రజలకు ప్రకటన చేస్తూ ఉన్నారు మరి ఆ కాలంలో యజ్రా నెహమ్య కాలాల్లో ప్రజలు ఎన్నో మరి ఇబ్బందుల్లో ఉన్నారు సమస్యల్లో ఉన్నారు మరి వారికి ఆలోచనలు చెప్పి వారిని విడిపించిన వారుగా యజ్రా నెహమ్యాలు ప్రజలకి సహకారులుగా ఉన్నారు మరి ప్రజలు దేవుని మాటలు వినటానికి ఎదురు చూస్తూ ఉన్నారు దేవుని మార్గాన్ని మరి తప్పిపోయిన స్థితిలో మరి ఇబ్బందులు పడి కష్టాలు పడి మరలా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు అయ్యో మా దేవుడు మాకు సహాయం చేస్తే బాగున్నట్లుగా ఎదురు చూస్తున్న కాలంలో యజ్రా నెహమ్యాలు వారి యొక్క నాయకత్వంలో ప్రజల్ని విడిపించడానికి ప్రభు కృప చూపినారు ఆ దినాల్లో యజ్రా ధర్మశాస్త్రాన్ని మరి ప్రజలకి ప్రకటిస్తూ ప్రకటిస్తూ అంటున్నారు దేవుని ఎందు ఆనందించండి అప్పుడు మీరు బలం పొందుతారు అంటున్నారు దేవుని ఎందు ఆనందించండి ఏమండి ఎక్కడున్నది ఆనందం ఎక్కడున్నది లోకంలో ఏది చూసినా ఎటు చూసినా దుఃఖకరమైన పరిస్థితులు ఎటు చూసినా మరణపు వార్తలు ఎటు చూసినా కలవరపరిచే వార్తలు ఎటు చూసినా కల్లోల పరిచే కల్లోల పరిచే వార్తలు దేవుని మాట దేవుని గుర్చిన సంగతి నీవు గనక గ్రహించినట్లయితే వింటూ ఉన్నావు మంచిదే ఆ దాన్ని గ్రహించినట్లయితే ప్రియ దేవుని బిడ్డ ఆనందిస్తావు దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం మరి ఎక్కడ లేదండి దేవుని మాట విని పొందుకునిన ఆనందం మరి ఎక్కడ లేదు ప్రియమైన వాళ్ళరా దేవుని యొక్క ప్రసన్నత ఈ సమయంలో నిన్ను తాకుతూ ఉంటుండగా అనుభవిస్తూ దేవుని అర్థం చేసుకో దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు నీకు ఆయన ఎందు ఆనందించు ఆయన ఎందు ఆనందించు పౌలు గారు కూడా పిలిపిలకు రాసిన పత్రికలు పదే పదే అంటున్నారు కదా ప్రభువు నందు ఆనందించండి ప్రభువునందు ఆనందించండి అంటున్నారు ఎంత గొప్ప సంగతి దేవుని అందు ఆనందించడం ద్వారా నీవు బలం పొందుకుంటావు బలం పొందుకుంటావు నీవు దుఃఖించుట ద్వారా నీకున్న ఆ నేరశిల్లుట ద్వారా కొన్ని అనారోగ్యమైన పరిస్థితులు వస్తాయి మరి అదే ఆనందిస్తే కనుక అదే అంటున్నారు కదా డాక్టర్లు కూడా ఆనందించుట ద్వారా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతున్నదని దేవుని ఎందు ఆనందించు దేవుడు నీకు ఉన్న ప్రతి పరిస్థితి నుండి విడుదలనిస్తారు సంతోషంనిస్తారు సమాధానంనిస్తారు ఆరోగ్యం ఇస్తారు నా నమ్మదగిన దేవుడై ఉన్నాడు దేవుని ఎందుకు విశ్వాసం ఉంచు బలం పొందు సంతోషించు ధనుడు ధనురాలు కళ్ళు ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం పరిశుద్ధుడా ప్రేమగల తండ్రి జీవ గల గొప్ప దేవ మీకు వందనాలు స్తోత్రురాలు మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ఉన్నారు ప్రభా ప్రియా ప్రజలు ఎందరైతే ఈ మాటలు నాయన విని ఉన్నారు నా తండ్రి మీ అందు నాయన విశ్వాసం ఉంచి ఉన్నారు మీలో ఆనందించడానికి సహాయించి నిజమే నా తండ్రి ఎటు చూసిన కలవరం నాయన ఎటు చూసిన భయానకమైన పరిస్థితులు ఎటు చూసిన ఆవేదనతో కూడిన సంగతులు వినవలిచి వస్తూ ఉంది తండ్రి ఇది దినాన ప్రజలు మీ మాట విని మీలో ఆనందించడానికి చే మీలో ఆనందించి తద్వారా పొందుకున్న బలమై ఉన్నది కదా మీ ప్రజలను బలపరచండి దినాన చేయ తలపెట్టిన పనులను ఆశీర్వదించండి ప్రయాణాలను దీవించండి పనులను దీవించండి నేను ఉద్యోగస్తులు నైనా వ్యాపారస్తులు తండ్రి ఎందరైతే మీ మాటలు విని అదిశగా అడుగులు వేస్తూ ఉన్నారో ఆశీర్వదించండి తండ్రి ఎందరైతే యవనస్తులు ఉన్నారో అయ్యా మీ అందు ఆనందించి వారు నూతన బలాన్ని పొందుకొని మీ కొరకు సహాయం సహాయంంచి ఎందరైతే వృద్ధులు ఈ మాట వింటూ ఉన్నారో తండ్రి నిరీక్షణకు ఆధారం లేని స్థితిలో ఉంటూ ఉన్నారో నాయన మీ ప్రజల్ని మీరు బలపరచండి దీవించండి ఆశీర్వదించండి మనవులు అంగీకరించినారయ్య మీకు స్తోత్రాలు ఏసయ్య పరిశుద్ధ నామములు అడిగి వేడుకున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడు యేసు క్రీస్తు ప్రభువారి కృప పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము చేరువును మనకు ఉండి తోడయుండి నడిపించునుగాక ఆమెన్ దేవునికి మహిమ దేవుని ఎంతో ప్రేమిస్తున్నాడు దేవుని ఎంతో ఆనందించు